నమస్తే, welcome to our channel A91. Telangana రాజకీయాల్లో వేడి ప్రజల ప్రయోజనాల కొరక లేక రాజకీయ ప్రయోజనాల కొరక వేడి రోజు రోజుకు పెరుగుతున్నది. ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలపై ప్రతిపక్షాలు గట్టిగా ప్రశ్నలు వేస్తున్నారు. అభివృద్ధి నిజంగానే జరుగుతుందా లేక ఇది రాజకీయ ఊహమా? ఎలక్షన్లో వచ్చినప్పుడు రాజకీయ నాయకుల హడావిడి చాలా హుషారుగా ఉంటుంది. ప్రజల ప్రయోజనాల మీద ఈ హుషారు ఎందుకు చూపిస్తలేరు? గత ఏ పాలకులైనా ఈ రాజకీయ నాయకులు ఎలక్షన్ల మీద పెట్టిన దృష్టి రాష్ట్ర ప్రజలపై ఎందుకు పెట్టట్లేదు? రాష్ట్ర ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, ఏ విధంగా రైతులు ఇబ్బందులు పడుతున్నారు, విద్యార్థులు ఇబ్బందులు పెడుతున్నారు? ప్రజల దృష్టిలో ముఖ్యమైనవి ఉద్యోగాలు, ధరల నియంత్రణ, విద్య, వైద్య, రైతు సమస్యలు. రాజకీయ పార్టీల మాటల కంటే ప్రజల ప్రయోజనాలపై ఫోకస్ పెడుతున్నాయా? రాబోయే ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని రాజకీయ వ్యూహాలు మారుతున్నాయా లేక నిజమైన అభివృద్ధి జరుగుతుందా? ఇది నిర్ణయించేది చివరికి ప్రజలే. కానీ రాజకీయ నాయకులు ఎన్నికలపైన వాళ్ళ సొంత నిర్ణయాలపైన పెట్టిన దృష్టి ప్రజలపైన ఎందుకు పెట్టలేకపోతున్నారు? నిరుద్యోగుల సమస్యలున్నాయి, రైతుల సమస్యలున్నాయి, విద్యార్థుల సమస్యలున్నాయి, హాస్పిటల్ సమస్యలున్నాయి. కనీసము రైతులకి సకాలంలో యూరియా అందించలేని పరిస్థితిలో ఉన్నది. దానిపైన ఎందుకు ఈ నాయకులు మాట్లాడలేకపోతున్నారు? కానీ ఎన్నికలు వచ్చినాయంటే ముందుకొచ్చి హడావుడి చేసి డబ్బు ఖర్చు పెట్టి, ధనం ఖర్చు పెట్టి ఓట్ల కొరకి ప్రలోభాలు పెడుతున్నారు తప్ప ప్రజల గురించి ఆలోచించే పరిస్థితి లేకుండా పోతుంది. రోజు రోజుకి మరీ దిగజారిన పరిస్థితి అవుతుంది. ఈ ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి కానీ, నిరుద్యోగుల గురించి కానీ, రైతుల గురించి కానీ ఎక్కడ కూడా ఈ రాజకీయ నాయకులు మాట్లాడే పరిస్థితి లేదు. ఏదైనా చిన్న వాళ్ళకి కావాల్సిన మీటింగ్లు పెట్టుకుంటే అక్కడ ఏదో హెడ్ లైన్ గా, న్యూస్ హెడ్ లైన్ గా పెట్టుకొని కొన్ని మాటలు వాళ్ళు విడుదల చేస్తారు. కానీ ఫోకస్ మాత్రం ప్రజలపై చేస్తలేరు అనేది వాస్తవానికి ప్రజలు గ్రహిస్తున్నారు. ఏ రాజకీయ నాయకులైనా ప్రజల గురించి ఎందుకు ఆలోచిస్తలేరు అనేది ప్రజలు కూడా బాగానే ఆలోచించే ప్రయత్నంలో ఉన్నారు. విద్య గురించి ఎక్కడ కూడా మాట్లాడే పరిస్థితి లేదు. ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళ మీద చాలా శ్రద్ధ తీసుకుంది, కానీ అది భవిష్యత్తు కొరకి. కానీ ఇప్పుడు జరుగుతున్న సమస్యల మీద ఎందుకు శ్రద్ధ తీసుకుంటలేదు అనేది ఒకసారి గ్రహించాలి. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులపై ఎందుకు ఈ ప్రభుత్వం దృష్టి పెడతలేరు, ఈ రాజకీయ నాయకులు దృష్టి పెడతారు? సాధారణ ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి ఎందుకు వీళ్ళు చర్చించలేరు అనేది ఒక ప్రశ్నగా మిగిలిపోతుంది తప్ప దానికి పరిష్కారం లేకుండా పోతుంది.
ఇక్కడ అధికార దాహం, అరాచక పర్వం, బరి తెగించిన కాంగ్రెస్, బాల్క సుమన్ అరెస్ట్. క్యాతనపల్లిలో జరిగింది ఇది. పంచాయతీ ఎన్నికల ఫలితాల్లో ఘోర ఓటమితో మంత్రి వివేక్ ఎలాగైనా క్యాతనపల్లి మున్సిపాలిటీకి దక్కించుకోవాలని కుట్రలు వస్తున్నాయి. చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ ఎన్నికలు జరగకుండా అడ్డుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. మున్సిపల్ కార్యాలయానికి వెళ్తుండగా బీఆర్ఎస్ నాయకులు లక్ష్యంగా చేసుకుని వందలాది మంది కాంగ్రెస్ కార్యకర్తలు రాళ్లతో దాడి చేశారు. ఆత్మరక్షణలో భాగంగా బీఆర్ఎస్ నాయకులు తిరుగుబాటుతో పోలీసులు లాఠీచార్జ్ చేశారు. రాళ్లు విసిరి గొడవకు ప్రేరేపించిన కాంగ్రెస్ నాయకులను వదిలి ఉల్టా మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ సహా మరో 8 మంది బీఆర్ఎస్ నాయకులపై తప్పుడు కేసులు నమోదు చేసి అరెస్టు చేశారు. ఎవరి ప్రయోజనాల కొరకి ఇలాంటి గొడవలు జరుగుతున్నాయి? ఎవరి ప్రయోజనాల కొరకి ఈ రాజకీయ వ్యూహం జరుగుతుంది? అధికారంలో ఉన్న ఎవరు ఉంటే వాళ్ళు బల ప్రయోగాలు ఉపయోగించి చట్టాన్ని వాడుకొని ఇట్లాంటి కేసులకి ప్రేరేపించి ప్రజల సమస్యలని పక్కకు పెట్టి ఇలాంటి మీద ప్రజలని ఫోకస్ చేయకుండా ఇట్లాంటి కేసుల పైన, ఇలాంటి అరెస్టుల పైన వీళ్ళ రాజకీయ ప్రయోజనాల కొరకే వీళ్ళు చేస్తున్నారు తప్ప ప్రజలపై దృష్టి ఎందుకు పెట్టలేకపోతున్నారు? ఎన్ని సమస్యలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో? తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుని నీరు, నిధులు, ఉపాధి అవకాశాల కొరకని తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంటే రాజకీయ ప్రయోజనాల కొరకే ఈ తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న విధంగా నడుస్తున్నది. ఈ తెలంగాణ రాష్ట్రము ఇందుకొరకేనా తెచ్చుకున్నదని సాధారణ ప్రజలు ఎన్ని ఇబ్బందులకు పడుతున్నారని వాళ్ళ గురించి ఆలోచించే పరిస్థితి లేదు. ఏ రాజకీయ నాయకులైనా రాష్ట్రంలో చాలా ప్రమాదంలో పడే పరిస్థితి ఉన్నది. ప్రజలు ఇబ్బందులు ఉన్నారు, రైతులు ఇబ్బందులు ఉన్నారు, నిరుద్యోగులు రోడ్లు ఎక్కుతున్నారు, విద్యార్థులు హాస్టళ్లలో తినే తిండిలలో పురుగులు వస్తున్నాయి. కానీ దాని గురించి మాట్లాడకుండా ఈ రాజకీయాల గురించి, వీళ్ళ స్వలాభం గురించి, ఈ పార్టీ మా పార్టీ అధికారంలో రావాలని కొట్లాడుకొని, కొట్టుకొని, కేసులు పెట్టుకొని, రాళ్లతో విసురుకునే పరిస్థితి వస్తుంది తప్ప ప్రజల గురించి ఎవరైనా ముందుకు వచ్చి ఈ యూరియా గురించి జరుగుతున్న సమస్య కానీ, విద్యార్థుల గురించి సమస్య కానీ, ఈ పార్టీలు, ఈ నాయకులు ఎందుకు బలంగా ముందుకొచ్చి ఇలాంటి గొడవలకి అవకాశాలు తీసుకొస్తలేరు? అధికారంలో ఉన్న ఎవరైనా వాళ్ళని వాళ్ళే ఎందుకు స్వలాభం కొరకే ఆలోచించాలి? ఒకరు చెప్తేనే చేయాలా? ప్రజలు మిమ్మల్ని మంచి చేస్తారని ఎన్నుకున్నారు కానీ మీరు ఎన్నికల కొరకే ఆశపడుతున్నారు, ఎన్నికల కొరకే ఆలోచిస్తున్నారు తప్ప ప్రజల ప్రయోజనాల గురించి ఆలోచించలేని పరిస్థితి, ఎంత దుర్భాగ్యమైన పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఒకసారి గ్రహించుకుంటున్నాం. తెలంగాణ ఆత్మగౌరవం ఢిల్లీకి తాకట్టు, క్యాబినెట్ ను ఢిల్లీకి పంపించుకొని సమీక్షల ప్రజాస్వామ్యం సిగ్గుతో తలదించుకుంటుంది. ప్రజలు ఎన్నుకున్నది స్వతంత్ర సర్కారున, ఢిల్లీకి గులాంగిరి చేసే స్వతంత్ర సామంత ప్రభుత్వాన? కాంగ్రెస్ అగ్రనేతలకు హరీష్ బహిరంగ లేఖ, రేవంత్ రెడ్డికి హితబోధ చేయాలని సోనియా ఖర్గే, రాహుల్ ప్రియాంకలు సూచనలు.
సోనియా గాంధీ గారు 6 గ్యారంటీల అమలుకు మీరు స్వయంగా హామీ ఇస్తూ బాండ్ పేపర్లపై సంతకాలు పెట్టి ప్రజల ఓట్లు పొందారు. మీ ముఖ్యమంత్రి నిర్వాహకం వల్ల ఆ 6 బాండ్లకు విలువ లేకుండా పోయింది. రాహుల్ గాంధీ గారు వరంగల్ రైతు డిక్లరేషన్ లో మీరు ఇచ్చిన హామీలను మీరే విస్మరించారు. నమ్మిన రైతులను నట్టేట ముంచిన మీ ప్రభుత్వం నయవంచనపై సమీక్ష చేస్తారా? ప్రియాంక గాంధీ గారు యువత నిరుద్యోగుల నమ్మకాన్ని ఒమ్ము చేసి వాళ్ళ భవిష్యత్తులో చెలగాటమాడుతున్నారు. మీ కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత వైఖరికి మీరు బాధ్యులు కాదా? దీనిపై సమీక్ష చేస్తారా? ప్రజలకు సమాధానం చెప్తారా? మల్లికార్జున ఖార్గే గారు దళిత బిడ్డలను దగజేసి ఓటు దండుకున్న మీ నమ్మక ద్రోహంపై ఏమని సమీక్ష చేసుకుంటారు? హరీష్ రావు గారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని 6 గ్యారెంట్ల గురించి సోనియా గాంధీకి లెటర్ రాశారు, రాహుల్ గాంధీకి, ప్రియాంక గాంధీకి, మల్లికార్జున ఖార్గే గారికి. ఈ రాష్ట్రంలో ఈ రాజకీయ నాయకులు ప్రజలపై దృష్టి ఏ విధంగా ఉంది, వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కొరకు, ఎన్నికల కొరకు ఏ విధంగా ఉన్నది అనేది ప్రజలు కూడా గ్రహిస్తున్నారు.